అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెన్నడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మంచి చీర కట్టుకుని ఎక్కడికో వెళ్ళాలని రెడీ అయినట్లున్నారు జ్యోతి గారు. ఏంటి సాడ్ సాంగ్ పాడుతున్నారు అనుకుంటున్నారా? అలాంటిది ఏం లేదండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నా జీవితంలో పర్సనల్గా అనుభవించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలను టచ్ చేయాలనిపించిందండి. సో అందుకే ముందు ఆ సాంగ్ పాడాను. అవేంటో మీకు ఇప్పుడు చెప్తాను. చిన్ననాటి నుండి నా మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా కటిక పేదరికాన్ని అనుభవించానండి. అలాగని ఇప్పుడేం ధనవంతురాలను కాదు, కోటేశ్వరాలను కూడా కాదు. కొంచెం నార్మల్గా బ్రతకడానికి ఒక భగవంతుడు ఒక చిన్న మంచి లైఫ్ని ఇచ్చాడు. నా మ్యారేజ్ తర్వాత నుంచి నా లైఫ్ బాగుంది అనుకునే లోపే నాకు సోనీ లాంటి పాపనిచ్చి దేవుడు మళ్ళీ నన్ను వెనక్కి నెట్టేశాడేమో అనిపిస్తుంది అనమాట. సో ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు అని అంటే నాకేం కార్లు బంగ్లాలు లేవండి. సంతోషమైన జీవితాన్ని ఇచ్చాడు భగవంతుడు, ఇది చాలు అనుకునే లోపే ఒక మూలన ఎక్కడో చిన్న బాధ, లోటు అన్నమాట సోనీ రూపంలో నన్ను వెంటాడుతూనే ఉంది. ఏంటంటే ఇప్పుడు అందరికీ ఉంటాయండి లైఫ్లో కష్టాలు, కష్టం సుఖం అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఒక ప్రయాణం చేస్తున్నాం, జర్నీ చేస్తున్నాము, ఎక్కడో ఒక చోట తీరం అనేది చేరతాము. పలానా సమస్య వచ్చింది, దీన్ని క్యూర్ చేసుకోగలము అనేది ఉంటుంది కొంత కష్టపడితే. ఎప్పటికీ ఇంకా క్యూర్ అవ్వదు. ఎక్కడ స్టార్ట్ చేసామో లైఫ్ని అక్కడే ఉంటాము ఆటిజం పిల్లలతో అనేది తలుచుకున్నప్పుడల్లా తెలియని బాధ. ఏం చెయ్యలేమా అసలు, ఇంత టెక్నాలజీ డెవలప్ అయ్యింది కదా, మనం ఏం చేయలేమా, ఇంతేనా, ఇంకా లైఫ్ లాంగ్ ఇలాగ ఉండాల్సిందేనే అనే తెలియని లోటు అనమాట. అన్నీ అర్థమైనట్లే ఉంటాయి, ఏమీ అర్థం కావు. చెప్పిందంతా వింటది, నెక్స్ట్ డేకే మర్చిపోద్ది అనమాట. చూడ్డానికి చాలా నార్మల్ బేబీలా ఉంటుంది, కానీ అది అసలు నార్మలే కాదు. ఇలాంటి విషయాలు గుర్తుకొచ్చినప్పుడల్లా ఎంత పెయిన్ అంటే అది ఇంకా చెప్పలేనమాట. మనిషికి కొంచెం బాగున్నాము అనుకోగానే, ఒక స్టేజ్ వచ్చింది అనుకోగానే తమను తాము మర్చిపోతారు, తమ తోడబుట్టిన వాళ్ళని బంధువులను కూడా మర్చిపోతారు. కానీ మేము అలా కాదండి. మా స్థితి ఏంటో, మా స్థితిగతులు ఏంటో ముందు నుంచి తెలిసిన వాళ్ళం కాబట్టి మాకున్న దాంట్లోనే మాకు పది రూపాయలు ఉంటే దాంట్లో ఐదు రూపాయలు ఖర్చు పెట్టి అందరికీ హెల్ప్ చేశాము. నిజంగా ఏ సహాయము అడిగినా కాదు లేదు అనకుండా హెల్ప్ చేశాము. అయినా ఎవరికీ తృప్తి లేదు, ఎవరికీ సంతోషం లేదు. ఎవరు మాకేమిచ్చారు మాకేమిచ్చారు అని మమ్మల్ని క్వశ్చనించే వాళ్ళే, ప్రశ్నించే వాళ్ళే. మాకంటూ ఎవ్వరూ ఏమీ ఇవ్వలేదు. ఇక్కడ తల్లిదండ్రుల ఆస్తి కూడా కాదు, మా సొంత డబ్బుల్లో నుంచి ఖర్చు పెట్టినయే. ఎందుకో తెలుసా అండి, నాకు ఎలాంటి పిల్ల ఉంది, నాకు సోనీ బాగాలేదు, రేపు నాకేదైనా బాగోకపోతే సోనీకి హెల్ప్గా ఉంటారు, సోనీకి తోడుగా ఉంటారు, అందరు చూసుకుంటారు, అందరు నా వాళ్ళు, అందరూ అయిన వాళ్ళే అనుకున్నాను. కానీ అది చాలా చాలా తప్పని, చాలా రాంగ్ అని ఆ తర్వాత ఎదుర్కొన్న పరిస్థితులను బట్టే నాకు తెలిసింది. ఎవ్వరూ నీ వాళ్ళు కాదు, ఎవ్వరూ నీకంటూ లేరు. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే పోవాలి. నీ సమస్యని నువ్వే ఎదుర్కోవాలి. నువ్వు కొంచెమైనా అటు ఇటుగా ఉన్నావు అంటే నీ పరిస్థితి ఎవరికి అవసరం లేదు, అర్థం కాదు. అవతలోళ్ళు నిన్ను నిందించే వాళ్ళే తప్పనించి నీకంటూ నీ పరిస్థితిని అర్థం చేసుకొని నీకు తోడుగా నిలబడే వాళ్ళు ఒక్కరు ఉండరు అని నాకు ఇప్పుడే తెలిసింది. సోనీని అట్లీస్ట్ అడిగి పలకరించి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు అంటే మీరు నమ్ముతారా? ఎందుకో యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్ దొరికింది, ఇందులో చెప్పుకోవాలనిపించింది నా మనసులో ఉన్న బాధ. ఒకప్పుడు బోరు బోరున ఏడ్చేదాన్ని, ఇప్పుడు కొంచెం బాధ అనిపించినా ఏడవాలనిపించట్లేదు, ఏడవడానికి కన్నీళ్ళు కూడా రావట్లేదు. ఎవరు మనపై సానుభూతి చూపించినా చూపించకపోయినా నారి పోసిన దేవుడు నీరు పొయ్యకు మానడు కదా, భగవంతుడు అన్నీ చూసుకుంటాడు, ఆయనే తోడుగా ఉంటాడని నమ్మకంతో నేను నా భర్త మాకు ఒప్పుకున్నంత వరకు సోనీని హ్యాపీగా చూసుకోవాలి. అలాగే సోనీలో మార్పు కోసం ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటాము. ఈ గమ్యం తెలియని ప్రయాణంలో దేవుడే మాకు తోడు నీడ.
మనసు బరువెక్కుతున్నప్పుడు మాటలు కూడా రావు. ఇంక సెలవండి.